హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను ఇంట్లో పానీపూరి చేశానండి. ఎలా చేశారు అని ఊహించుకుంటా, అంటే మనం బయట తింటూ ఉంటాం పానీపూరి, వాడు ఆ కుండలో చెయ్యి ముంచి ఆ పానీ పానీ ఎలా చేస్తారో, అందులో ఏదో యాసిడ్స్ ఏవో కలుపుతారట. ఎప్పుడో చదివాను ఏదో బుక్లో, మనకి బాత్రూమ్ క్లీన్ చేసే యాసిడ్ కొద్దిగా నాలుగు చుక్కలు కలుపుతారని విన్నాను. అప్పటి నుంచి నేను బయట పానీపూరి తినడం మానేశాను అనమాట. ఇప్పుడు మిషన్ తోటి తయారు చేసిన పానీపూరీలు పచ్చివి బయట దొరుకుతున్నాయి అనమాట. అవి తీసుకొచ్చి డైరెక్ట్గా నూనెలో వేపుకొని తినేసేయడమే, అది తయారు చేసుకోవడమే అనమాట. ఆ ప్రొసీజరు అది చూసి ఖచ్చితంగా మనం అంత ఇంట్లో తయారు చేసుకుని తిందాం. పానీపూరికి దూరం అయిపోయాం చాలా కాలం నుంచి. మేము పానీపూరి తింటలే ఇంట్లో. ఎందుకు అంటే ఇదే కారణాలన్నమాట. వాడు చెయ్యి ముంచుతాడు, ఆ చెయ్యి ఆ నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తాడో, ఏ గోళల్లో తీసుకొస్తాడో, ఏ కాలువల్లోంచి తీసుకొస్తాడో, ఇట్లాంటి భయాలన్నమాట. మంచినీళ్ళు కాదేమో, హైజీన్గా ఉండదు అని. మనం ఇంట్లో చేసుకుంటే ఎట్లయినా చేతులు శుభ్రంగా కడుక్కుంటూ మంచినీళ్ళు వాడుకుంటూ అట్లా శుభ్రంగా చేసుకుంటాం కాబట్టి మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. ఈ వాటర్ తయారు చేయడానికి నేను అంటే మామూలుగా మన ఇంట్లో ఇంగ్రీడియంట్స్ ఏముంటాయి వాటితోటే అది పానీ, ఇది సారీ చాట్ మసాలా. ఇప్పుడు ఫస్ట్ నేను వేసింది చాట్ మసాలా, కొత్తిమీర, ఒక టమాటా వేసాను, ఒక పచ్చిమిరపకాయ వేసాను, చింతపండు నీళ్ళు కొంచెం పలుచగా చింతపండు నీళ్ళు కలిపాను. అది ఒక రెండు అంటే రెండు చిన్న పళ్ళు అనమాట వేసాను. వేసి ఆ నీళ్ళు చింతపండు రసం తీసేసి అందులో కలిపేయడమే అనమాట. కలిపేసేసి కొంచెం చాట్ మసాలా వేసి ఒక వన్ స్పూన్ దాకా వేసాను చాట్ మసాలా. ఇంకంతే. మనం ఏంటంటే పెప్పరు అంటే మిరియాల పొడి వేసుకోవచ్చు, అవన్నీ వేసుకుంటే కొంచెం ఘాటుగా ఉంటుంది. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ కలిపాను అందులో, ఇంకంతే. ఒక రెండు దుంపలు మాత్రం నేను కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నానండి. ఫస్ట్ చేసిన పని అదే. కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసుకుని వాటికి తోలు తీసేసి చక్కగా ఒలుచుకుని వాటిని ఫస్ట్ కూరలాగా చేసుకున్నాను అనమాట. పానీపూరి అస్సలు పని కాదండి, చాలా సింపుల్. మనం ఒక ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు ఉంటే కనుక కొన్ని ఆ పూరీలు తెచ్చుకుని కొన్ని అలా వేపేసుకుని చక్కగా మనకి అసలు పనే కాదు. బంగాళదుంపల కూర ఎంతసేపు చేసుకుంటాం, పానీ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, ఖచ్చితంగా చెప్తున్నాను. అంటే ఇప్పుడు దాకా నేను డౌట్ డౌట్గా మీరు ఎంత పెద్ద పని అని అనుకుంటారేమో అన్నట్టుగా చెప్పాను కానీ ఫీల్ అవుతా అనుకున్నాను, కానీ అస్సలు పనే కాదు. కొంచెం కొత్తిమీర, ఒక కట్ట కొత్తిమీర, ఒక్క పచ్చిమిరపకాయ, ఒక్క టమాటా, కొంచెం చాట్ మసాలా, ఒక కొంచెం చింతపండు రసం, అంతే అందులో వేసేవి మనం. అంతకంటే ఏమీ వేయక్కర్లేదు. అందులో వేసే ఏదో నల్లుప్పు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, అవన్నీ ఏమి వేయద్దు. చక్కగా ఉంది, నేను చేసింది చాలా బాగుంది. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. బంగాళదుంపల కూర ఎంతసేపు అండి వండుకుంటాం, చాలా సింపుల్గా వండుకోవచ్చు. పొటాటో కర్రీ చేసేసుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. వెరీ సింపుల్ అనమాట. చక్కగా హైజీన్గా ఇంట్లోనే చక్కగా పిల్లలకి చేసి పెట్టండి. రోడ్ల మీద నుంచుని అడుక్కునే వాళ్ళలాగా పళ్ళాలు పట్టుకుని నిలబడి వాడు ఒక్కొక్కటి పెడుతుంటే మనం తింటూ భయ్యా ప్యాజ్ దాలో అనుకుంటూ ఎందుకవి, చక్కగా హాయిగా ఇంట్లో చేసుకోవచ్చు కదా. చేసుకుని చక్కగా పిల్లలకి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు నిజంగా. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు వాళ్ళకి పానీపూరి సర్ప్రైజ్ చేయండి. అలాగే కిట్టి పార్టీలో పానీపూరి సర్ప్రైజ్ చేయండి. ఎంత మా ఇంట్లో ఒకసారి కిట్టి పార్టీ అయితే నేను పానీపూరియే చేశాను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు అందరూ, చాలా ఇష్టంగా తిన్నారనమాట. అలా ఇంట్లో మనం చేసుకోవచ్చండి మంచి మంచి ఐటమ్స్ అన్నీ. ఈ వీడియో ఒకసారి అలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీరు, నేను నా స్టైల్లో చేశాను, మీరు మీ స్టైల్లో చేసుకోవచ్చు. ఇలాగే చేయాలని ఏం లేదు, దీనికి ప్రత్యేకమైన కొలతలు ఏమీ లేవు, అన్నీ సుమారుగా వేసుకుంటే సరిపోతాయి అన్నమాట. పొటాటో కర్రీ ఒక్కటే కొంచెం టైం తీసుకుంటుంది అంతే. చూడండి, అది కూడా చాలా సింపుల్. మనం చపాతీలో అట్లా చేసుకుంటాం కదా. మీకు బయట సూపర్ మార్కెట్లో అన్ని చోట్లను ఈ పానీపూరి పచ్చివి పానీపూరి అని అడిగితే ఇస్తారనమాట. ఒక ప్యాకెట్లో ఉంటాయి. చాలా అది రేటు కూడా చాలా తక్కువ, పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అంత రేంజ్లోనే దొరుకుతాయి చక్కగా. దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ పీసెస్ ఉంటాయి అన్నమాట అందులో. చాలా త చవకగానే దొరుకుతాయి అవి. అలాగే పొటాటోస్ రెండు పొటాటోస్ సింపుల్గా మనం ఒక ఇరవై ముప్పై రూపాయలు ఖర్చు పెడితే దర్జాగా అన్నీ చేసుకుని తినేయచ్చండి ఇందులో హ్యాపీగా. కొంచెం పొటాటో కొద్దిగా ఉడికినట్టు అనిపించలేదు, అందుకనే కొంచెం అట్లా చేస్తున్నాను అనమాట. మనకి పానీపూరి చేసేవాడు కూర కూడా చేయడు, ఉట్టి ముక్కలే బంగాళదుంప ముక్కలు అలా వేస్తుంటాడు అనమాట. కొద్దిగా చితిపేసి ఉప్పు కారం కలిపేసి పొటాటో కొద్దిగా గుజ్జులాగా పెడతాడు. మనం చక్కగా టేస్టీగా కర్రీ చేసుకుని తింటాం కదా.
ఇంకా అన్నీ మిగతా అన్నీ ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పానీ పూరీలు తయారు చేయడం చూపిస్తాను. సింపుల్గా చక్కగా ఈజీగా ఇగోండి అవే పచ్చివి పూరీలు వేపుతుంటే సరదాగా అనిపిస్తుంది కదా, సరదాగా అనిపించట్లే పూరీలు వేపడం. సింపుల్గా అయిపోతుందండి. నూనె కూడా ఎక్కువ పేల్చలేదు. సాయంత్రం చేశాను, ఇప్పుడు వీడియో చేస్తున్నాను. నాకు నిద్ర టైం అయిపోయింది కదా, నేను నిద్ర వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం లేజీ లేజీగా మాట్లాడుతున్నాను నేను. సరే, అంత సింపుల్గా వేగుతున్నాయో అవి వేపుతున్న కొద్దీ చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట. బాగున్నాయి కదా అలా వేపుతూ ఉంటే. యాక్చువల్లీ ఇంత నూనె పెట్టక్కర్లేదు, నేను వేరే వంట కోసం పెట్టాను అనమాట. జంతికలు చేస్తున్నాను ఈవేళ. జంతికల వీడియో కూడా చేశాను అనమాట. అవి మీకు జంతికల వీడియో, ఆ జంతికలు వేయడం కోసమని ఈ నూనె కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను. అందులో ఇవి వేస్తున్నాను అన్నమాట. అదండి సంగతి. అయిపోయినాయి పానీపూరీలు, ఇంకా ఆపేసాను నేను. అదిగో ఒక రెండు నిమిషాల్లో అంత టైం.
పైన
చూసారా, ఆ పానీ కర్రీ ఆనియన్స్ అంతే, పానీపూరి తయారైపోతుంది. చూడండి,
అలా పట్టుకో. We video video click చేయి. అలా పట్టుకో.
చాలా సింపుల్, మనకేం ఇబ్బందే ఉండదు అస్సలు. కొంచెం శ్రద్ధ ఇష్టం ఉంటే చేయడం అనేది పని, పని అంటే ఇష్టం ఉంటే సరిపోద్దండి మనకి, ఎక్కువేం అక్కర్లేదు. మా పాప సెట్ చేస్తుంది చక్క పూరీలు.
ఇంకా అందులో మనం కారపూస అలాంటివి చల్లుతారు, తర్వాత ఈ పెరుగు, స్వీట్ పెరుగు లాంటివి చల్లుతారు, ఇంకా రకరకాలుగా ఉంటాయి అన్నమాట.
భయ్యా थोड़ा ప్యాజ్
కానీ ఒరిజినల్ పానీపూరి ఇదే. అందులో ఇంకా మనం ఎన్ని వేసుకున్నా కాదని అందు. కానీ పొటాటో ఉట్టిగా పచ్చిగా కాకుండా కర్రీలాగా చేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. మనం విరిచిన ముక్కలు కూడా అందులోనే పడుతున్నాయి చూసారా, అవి కూడా వేస్ట్ అవ్వవు. ఆ హోల్ చేసిన ముక్కలు అవిను.
భయ్యా थोड़ा ప్యాజ్ डालो
అంతే అయిపోయింది. అంతే గప్చిప్. నిజంగా సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి. నా మాట నమ్మి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.